నా కులమును చెప్ప నాకు సిగ్గు, నా కులం చెప్పడానికే నాకు సిగ్గు అవుతుంది అన్నాడు.
హ్మ్.
నా కులం చెప్పడానికి నాకు అవుతుంది. తండ్రి బొందిలివాడు, తల్లి దాసరి వనిత, మా తాత మాలోడి, మా మామ ఎరుకులవాడు.
హ్మ్. హ్మ్.
కులవృత్తి చూడు, మా మామ ఎరుకులవాడు, మా అత్త మాదిగది, మా బావ బలి అతడు మానవతడు.
హ్మ్.
కాపు వారి వనిత కాంత తుమ్మడి చెలియ భార్య కావాలి నాకు ప్రాణకాంత. సిద్ధప్ప చిత్రంలో ఉండయి. నేను మా అయ్యప్ప సిద్ధప్ప హీతదప్ప కథ కర్మ అంటే ఉన్నదన్నమాట.
హుహుహు.
అట్లా
హుహు. ఏంట్లా సిద్దప్ప శతకమా?
ఆ సిద్ధప్ప చిత్రం ఆ ఎప్పుడో కానీ ఇప్పుడు నేను చదివే బావి పని చేయకముందు ఇది ఉండేవి మాకు.
హుహు.
ఇప్పుడు పుస్తకాలు నేను భజన పుస్తకాలు ఉన్నాయి బాగా.
హుహుహు. ఏది ఒకటి చెప్పు పద్యం దాంట్లోది. దాంట్లో పద్యాలు మీరు నేర్చుకున్న పద్యం ఒకటి చెప్పు.
ఏ నోటికి మాత్రం మంచిగా ఏం చేద్దాం బాగా అంటే మా మౌనం కానీ నోటికి మర్చిపోయినంత రంజి కొద్ది రంజి అయింది.
ఏది మన భాగవతంలోయా? రామాయణంలోయా?
ఇదా ఇది అట్టేనే నేర్చుకునే పుస్తకం లేదు, పుస్తకం లేదు.
ఆ! ఆ! ఆహా! వాళ్ళు పాడతాంటే ఇని నేర్చుకున్నాయేనా?
అట్లా ఓ కథ మీద వస్తుంది అనేది కథ మీద.
ఆ!
ఇంటి లోపల ఉన్న ఇల్లాలితో పోటు బయట వార శీల బందిపోటు.
హ్మ్.
చూడు ఎన్నున్నాయి చూడు మనిషికి.
హ్మ్.
ఇంటి వార పనులు చేయకున్న ప్రజలతోనో పోటు, అప్పుల వారి అరి కాలుపోటు, తరిమిలాడకున్న దాతలాతో పోటు, భాగ్యంబు లేకున్న భార్య పోటు, సుఖమివ్వలేకున్న సుతులతో పోటు.
హ్మ్. హ్మ్.
చూసినావా ఎన్ని మనిషికి ఎన్ని ఎన్ని ఉన్నది చూసినావా?
వావ్! వావ్! సూపర్. అంటే ప్రతి దానికి
ఏ ప్రతి దానికి ఏది లేకున్నా ఇంటి లోపలనే లలిత ఎప్పటికీ ఇంట్లోనే ఉంటుంది. అప్పులు చేస్తే అప్పు కాదు, ఎన్నో దానికి కారణం కర్తవ్యం ఉందంటే అలాగే అనారాధన ఉంది అని భార్య పిల్లలేమో భార్య తమ్ముడు అయ్యో ఏం లేకపోయాము నాకు ఏం చేద్దాం ఏం ఏం కథలు దాన్ని చెప్పాలంటే పెద్ద పెద్ద ఉన్నది.
హ్మ్. చాలా విశేషం ఉన్నది తాత నీకాడ. కానీ చెప్పాలి అప్పుడిప్పుడు చెప్తేనే మాకు తెలుత్తది. చెప్పకపోతే ఎట్లా తెలుత్తది? ఎవరు చెప్తారు? ఆ!
ఏ మస్తు చేసాం. కానీ ఇప్పుడు ఈ పని చేయబట్టి అన్ని ముప్పై రెండు ఏళ్ళు పొక్కలు తీసింది అన్ని కొద్దిగా ఇక చదువుకుంటా పోతాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంతకుముందు గొడ్ల ఎడ్ల కాసినప్పుడు చదువుకున్నాం. ఇది ముప్పై నలభై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు నేను చదువు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇరవై సంవత్సరాలు గుట్ట బండ తీసి పదిహేను వ్యవసాయం దున్నా, పదిహేను వ్యవసాయం దున్ని వ్యవసాయం లేదు.
హ్మ్.
ఇక అల్లి ఒక తుర్కాయ అయితే మార్వాడైనా అయితే చెప్పిండు, చెప్తే చెప్తా ఉంటే మా
ఎట్లా మరి రాయడం, చదవడం బడికి పోయినావా? లేకపోతే నువ్వే పెద్ద బాల శిక్షలాగా అలా చదువుకున్నావా?
మేము పొద్దున్న దాకా గొద్ద ఎడ్ల కాచొచ్చి ఒక కోమటైనకి మొదలపురపైన కోమటాయన ఉన్నాడు కనకాయ అంటే ఏం చేసేది, ఆయన ఒక విద్యార్థి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆయన తీసుకొచ్చేప్పుడు లాంపులు చేతి లాంపులు ఉంటే చిన్న బుగ్గలు బుగ్గలు పుట్ట పట్టుకొని పోయేది.
అవునవునవును. గ్యాసు నూనె.
కాదండి పోసి ఇక కిసలందరికి మా పొలంలో కొట్టం ఉండే ఊళ్ళోకి వచ్చి తెల్లని దాకా తొమ్మిది పది దాకా పదకొండు చదువుకొని వచ్చి చదువుకున్నాం.
హ్మ్.
ఆయన చదువుకుని చెప్పేది నాలుగో తరగతి దాకా చెప్పింది.
హ్మ్. హ్మ్.
నాలుగు నాలుగో తరగతి దాకా చెప్పింది.
హ్మ్.
ఇక అక్కడి నుంచి ఇక మేము ఇటు అయినాము అటు అయినాము అంతా వెళ్ళిపోయిండు. అంతే అంత అయిపోయింది. అంత ఇక ఎక్కువ అక్కడ పోయినా.
అయితే పగలంతా పనికి పోయేది. రాత్రేమో చదువుకునేది.
రాత్రి చదువుకున్నాను, రాత్రి చదువుకునేది.
ఓహ్! గుడ్.
నేల మీద కొడితే నువ్వు నమ్ము నమ్ము అట్టి కట్టించి కొడితే అన్ని మొగలు అయ్యేది, కొట్టేది తిరిగా అట్లా నేర్చుకునేది.
హ్మ్. హ్మ్. అప్పుడు పనిష్మెంట్, పనిష్మెంట్ ఇచ్చేది. చదువు కూడా మంచిగా పర్ఫెక్ట్‌గా ఉండేది.
మమ్మల్ని ఏమన్నా నువ్వు నాలుగోసారి చదువుకున్నావా ఇంత ఎట్లా నాలుగో చదువు బాగానే ఎత్తాను అని ఆయన సార్ అనేది, నువ్వు మంచిగా నేర్చుకున్నావు అప్పుడు
హ్మ్. హ్మ్.
వర్ష
ఏది ఇంకో పద్యం? పద్యం తీయాలి ఒక్కోటి. బయటికి రావాలా గుర్తు చేయి.
నా జీవిత చరిత్రలో జీవితంలో ఏమంటే తన భర్తతో కొందు తానే చేసిన ఆడిది, తన భర్తతో కొందు తానే చేసిన ఆడిది, పరపురుషుణ్ణి కోరే పయ్యగాడి, పరపురుషుణ్ణి కోరే పయ్యగాడి, అత్త మామల తిట్టి ఆరడే చేసింది,
హ్మ్. హ్మ్.
అత్త మామల తిట్టి ఆరడే చేసింది నదియగాడిది, ఏ పొద్దు చూసినా ఏమి లేదని ఏడిచి ఎర్రగాడిది.
హ్మ్.
ఆడోళ్ళ జాతకాలు ఎట్లుంటాయి అన్నట్టు ఉండేగాడి. ఎప్పుడు వాడి ఏం లేదని అత్తమామలు మంచిగా చూసుకోవాలి
హ్మ్.
గాడి అన్నిటిగా చేసి నదియే గాడిదని చెప్పింది
హ్మ్.
బుద్ధ.
వావ్!
చూడు అవి మెదకు తెచ్చుకుంటే ఎట్లుంటే
వావ్! సూపర్. హ్మ్.
మంచిగా చెప్పింది. ఇగో చెప్పితే ఏం లాభం నాన్న, వినేటోళ్ళు కావాలి, చెవినందు అర్థించుకోవాలి.
హ్మ్. హ్మ్.
గాడే ఏం చేస్తాను కదా.
ఎన్ని కారణాలు
అదే ఒక భజన పాట పాడు మరి. పాట పాట భజన కథదా భజన ఏదో ఒకటి.
అని నేను పుస్తకం తెచ్చినా మంచిగా చదువుకుందాం పుస్తకం పుస్తకాలు అని నోటికి వస్తలేవు బాబు, నోటికి నోటికి.
ఉమ్,
దేహము మన దేహం బాగా ఆలోచించు.
ఉమ్.
పచ్చి చర్మం తిప్పదలేదు దేహంబులో లోపటంతటా రోత రోత లోపట
రోత రోత.
రోత ఏముంది? నరములు సన్యములు నవరత్నంబులు నతించిన మాంస మాంస కండలు లోపట ఉన్నాయి. ఏంటి? మాంస శరీరంలో ఉన్నాయి మాంసం. లోపటంతటా రోత రోత రమించిన మాంసకండలు. ఎండ ఈ శరీరము దాహానికి ఓర్వదు.
ఉమ్,
దాహం దాహం ఉతకం ఉతకానికి ఓర్వదు, ఎండకు ఓర్వదు, వానకు ఓర్వదు, అన్ని రోగాలకు పట్టుబడి ఉన్నదే
ఉమ్, ఉమ్.
ఈ జన్మ
శరీరం.
శరీరం.
సూపర్.
సరిగా పనిచేయదు.
ఉమ్,
కొంచెపు గుణము వానద్దను శ్రీమంతుడు కూసుండావద్దును. బాగా ఆలోచించు.
ఉమ్, ఉమ్.
కొంచెపు గుణము వానద్దను శ్రీమంతుడు కూర్చుండవద్దును. కొంచెగాని వద్ద మంచివాడు ఉంటే ఎంత వరలకైనా వంచెన వచ్చును. కొంచెపు గుణము వానద్దను శ్రీమంతుడు కూర్చుండవద్దును. చూడు చూడు బాగా.
వావ్! సూపర్. ఆ!
వాడు తప్పుడు నడుకలు నడుచును, వాడు చెప్పు దెబ్బల పాలు గుడుసును.
వావ్!
బాగా ఆలోచించి కొంచెం అంటే ఇట్లా ఏటోళ్ళు కావాలో చెప్తా పాటలు.
హ్మ్.
తప్పుడు నడుకలు నడుచును, వాడు చెప్పు దెబ్బల పాలు గుడుసును. చెప్పు వట్టి కొడితే తప్పే లేదంటాడు. కొంచెపు గుణము వానద్దను శ్రీమంతుడు కూర్చుండవద్దును.
హ్మ్.
కొంచెగాని వద్ద మంచి వాడు ఉంటే ఎంత వరలకైనా వంచెన వచ్చును. కొంచెపు గుణము వానద్దను శ్రీమంతుడు కూర్చుండవద్దును. వాడు కొక్కర కొక్కరా నవ్వును, వాని బొక్క పొన్న విషము నుండును. ఆ నవ్వుడు బరబర కొక్కర కొక్కరా నవ్వును, వాని బొక్క పొన్న విధము సప్పుడు కాకుండా ఎప్పుడో సంపును.
కొంచెపు గుణము వానద్దను శ్రీమంతుడు కూర్చుండవద్దును. చూసినావా ఇది? అంటే ఎవరితోని స్నేహితం చేస్తే మంచి వానితో స్నేహితం, కొంచెం స్నేహితం చేయాలి.
అవును.
ఆయన దగ్గర తప్పు ఆయన దగ్గరికి పోతే పోతే ఆయన గుణం కావాలి. కొంతమంది కూడా వాని గుణం పట్టుకోవద్దు, వాడిని ఈచొద్దు, వద్దు. అదే మాట అదే మంచి వానితో స్నేహితం, స్నేహితం కొంచెం అంతం చేయద్దు, పాపం మంచి వానితో స్నేహితం చేయాలి.
అందుకే అంటారు కదనే. హ్మ్. అందుకే అందుకే మీ పెద్దలు చెప్తారు. పెద్దల మాట సద్దన్నం మూట అని. మంచి చెప్తారు. పిల్లలు వినాల. ఈ సందర్భంగా మరి ఇప్పటి పిల్లలకు ఏం చెప్తారు మీరు? ఎట్లుండాలంటారు? జీవితం ఎట్లుంటే బాగుంటది ఏందనేది ఏం చెప్తారు మీరు?
చెప్పచ్చు, పట్టించుకోరు,
ఆ! ముందు ఆళ్ళు పట్టించుకోరంటావు.
పట్టించుకో.
ఇగ పట్టి చెప్పి విననప్పుడు చెప్పుడు ఎందుకంటావు?
చెప్పుడు చెప్పుడు ఎందుకు, చెప్పుడు ఎందుకు
ఆ! సరే. వినకపోయినా మంచిదే చెప్పనది చెప్పు.
అని చెప్పుదాన్ని వినాలి. చెప్పితే వినిపించుకోవాలి, కొద్దిగా పట్టించుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు నాకులాంటోడు ఇంటాడే. నువ్వు చెప్పు, చెప్పేటివి చెప్పు. నేను ఇంటా కదా!
అదే పట్టించుకుని కానీ పట్టించుకుంటారు కానీ కానీ ఈ మనిషి ఏం చెప్తాండు, ఈ మనిషి ఏం చెప్తాండు, ఏమున్నది ఎట్లున్నది అని ఆలోచించాలి.
ఆ!
మంచా చెడ్డ, ఇది మంచిదా ఇది చెడ్డదా, ఇది ఎందుకు మాట్లాడుతాడు అని ఆలోచించాలి.
హ్మ్.
ఆలోచించే తప్పులేదు.
హ్మ్.
మాట అంటే అక్కడ పోతుంది, తలకాయ నుంచి ఎక్కడికో పోతుంది, పట్టించుకుంటే పట్టించుకుంటే
ఓకే.
చెప్పు చెడ్డవు.
సరే తాత. ఓకే. Thank you. ఆహ్, ఈరోజు మా సతీమణి ప్రమీల గారి ఆహ్, తాతయ్య గారు ఇక్కడ కలవడం జరిగింది.
చిన్న తాత, చిన్న తాత.
ఆ! ఈరోజు మా సతీమణి మా ప్రమీల గారి చిన్న తాత మరి చందనగిరి రాయమల్లు గారు ఈ సందర్భంగా కలవడం జరిగింది.
ఆయమల్ నెయ్యి కథలు చెప్పుకున్నా
తాత చాలా మంచి సందేశాన్ని అందించారు.
జ్ఞానబోధ
ప్రతి పద్యంలోనూ చాలా మంచి అర్థాలున్నాయి. అవి మనం ఆహ్, కొంచెము దీర్ఘంగా ఆలోచించినట్లయితే ప్రతి దాంట్లో కూడా మంచి మంచి అర్థాలున్నాయి.
దీర్ఘంగా ఆలోచించుకుంటే మంచి
నేటి యువత మరి ఇలాంటి పెద్ద మనుషులు చెప్పినటువంటి ఈ యొక్క సందేశాలను, పద్యాలను గమనించి సన్మార్గంలో వెళ్ళాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ thank you.
బంగారం.